ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీనివాస స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ముందుకెళుతున్నటువంటి వైఖానస వైభవం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ అత్యంత ముఖ్యమైనటువంటి విశేషం అన్నదానం యొక్క మహిమ. అన్నదానం చేయడం చాలా విశిష్టమైనటువంటి కర్మ, చాలా వ్యయంతో కూడుకున్నటువంటిది. కానీ మనకున్న దాంట్లో ఒక నలుగురికి అన్నం పెట్టడం అనేది చాలా విశిష్టమైనటువంటిది. అన్నదానం చేస్తే చాలా చక్కనైనటువంటి ఫలితాలు మనందరికి కూడా కలుగుతాయి. ఒక చిన్న ఉదాహరణ, ఒక చిన్న కథ చెప్పుకుని మనం ఇవాళ తెలుసుకుందాం. ఒకానొక ఊరిలో ప్రజలందరూ ధనవంతులుగా ఉండేవారట. వారి వారి ధనాన్ని చూపించుకోవడం కోసం ఎంత ధనం ఉంటే, ఎన్ని కోట్లు ఉంటే అన్ని జెండాలు పెట్టేవాళ్ళట వాళ్ళ ఇంటి మీద. అలా వాళ్ళు జీవిస్తూ ఉన్నారట. ఆ ఊరికి ఒక సన్యాసి విచ్చేశాడట. ఆ సన్యాసి విచ్చేసి ఆ గ్రామంలో ఆ ఇంటి ఎందున్నటువంటి జెండాల గురించి వివరం తెలుసుకున్నాడట. తెలుసుకుని అన్నిటికంటే ఎవరి ఇంటి మీద ఎక్కువ జెండాలు ఉన్నాయో వారి ఇంటికి వెళ్ళి ఆ అరుగు మీద కూర్చోబోతూ ఉన్నాడట. ఇంతలో ఆ అరుగు మీద కూర్చోనున్నటువంటి ఆ యజమాని ముందుగానే చూసి, ఓహో, ఎవరో దొంగ సన్యాసి వస్తున్నాడు, ఎలాగోలా నా దగ్గర డబ్బులు కాజేయడానికే వస్తున్నట్టున్నాడు అని చెప్పి మనసులో అనుకొని, ఈ సన్యాసి వచ్చేలోపే, అయ్యా ఈ ఇంటి యజమాని లేడు, నేను పనివాడిని, మీరు వెళ్ళిరండి అని చెప్పి చెప్పాడట. వెంటనే ఈయన సన్యాసి రూపంలో ఉన్నటువంటి పరమాత్ముడు కదండి, అర్థమైపోయిందట జరిగిన విషయం అంతా కూడా. అవునా, ఈ సన్యాసి అన్నాడట, అవునా, అయ్యో ఆయన దురదృష్టవంతుడుగా ఉన్నాడే, నేను చక్కనైనటువంటి ఉపకారాన్ని చేయడానికి వచ్చాను ఆయన కోసం, ఆయనకు ఒక మేలు చేయడానికి వచ్చాను, కానీ ఆయన లేడు, దురదృష్టవంతుడు కాబోలు అని వెనక్కి తిరిగాడట ఆ సన్యాసి. అది విన్న ఈ యజమాని, అయ్యయ్యో నేనేదో మిస్ అయిపోతున్నానేమో అనుకొని పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళ్ళి, అయ్యా నేనే యజమానిని, మీరేదో ధనం కోసం వచ్చారేమో అనుకొని ఇలా మాట్లాడాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించి లోపలికి రండి అని చెప్పి ఆయన లోపలికి తీసుకెళ్ళాడట ఆ సన్యాసిని. అలా తీసుకెళ్ళిన తర్వాత మంచినీళ్ళన్నీ కూడా ఇచ్చి ఉపచారాలన్నీ కూడా చేసి, అయ్యా మీరేదో ఉపకారం చేయడం కోసం వచ్చానన్నారు, ఆ ఉపకారం ఏందో నాకు తెలియజేయండి అంటే ఈ సన్యాసి మొదలుగా దైవ చింతన గురించి, ధార్మిక విషయాల గురించి చెబుతూ ఉన్నాడట. కాసేపు విన్న ఈయనకి విసుగొచ్చి, అయ్యా, నా చాలం నా కాలం చాలా విలువైనది, ఒక్క నిమిషం వృధా అయితే కొన్ని కోట్లు నష్టపోతాను. అందుకని ఈ అధిక ప్రసంగమంతా కూడా ఆపి నాకేదో ఉపకారం చేయాలన్నావు కదా, వాటి గురించి చెప్పయ్యా అన్నాడట. వెంటనే ఈ సన్యాసి, నాయనా, నీకు ఇంకా ఆయుష్ ఆరు సంవత్సరాలు మాత్రమే ఉంది అన్నాడట. ఇంతలో ఈయన, ఇదా స్వామి నాకు ఉపకారం చేసేది, ఆరు సంవత్సరాలైనా ఇదా నీవు చెప్పే నాకు ఉపకారం అంటే, కాదు నాయనా, ఓపిగ్గా విను. ఇగో ఈ ఆరు సంవత్సరాలు నేను నీకొక మహిమ కలిగినటువంటి ఒక చిన్న సూదిని ఇస్తున్నాను. ఈ సూదిని నీ దగ్గర పెట్టుకొని చనిపోయిన తర్వాత తెచ్చి నాకు ఇవ్వు అని అన్నాడట. వెంటనే ఈ యజమాని ఏం చేశాడు, నీకేమన్నా మతి చెలించిందా, బుద్ధి లేదా, చనిపోయిన తర్వాత నేను ఈ సూది ఎలా తీసుకొస్తాను, నీకెలా చేరుస్తాను అని చెప్పి అన్నాడట. వెంటనే ఈ సన్యాసి, అలాగైతే ఈ చిన్న సూదినే నువ్వు చనిపోయిన తర్వాత తీసుకురాలేకపోతే ఇంత సంపాదిస్తున్నావే, ఇన్ని లక్షలు కూడబెడుతున్నావే, ఇన్ని కోట్లు కూడబెడుతున్నావే, ఇవంతా చనిపోయిన తర్వాత నువ్వు తీసుకోబోలేవు కదా అంటే, అప్పుడు ఆ యజమాని ఆలోచనలో పడి తద్వారా ఆయనకి జ్ఞానబోధ కలిగిందట. అయ్యయ్యో, ఇన్ని రోజులు నేను ఎంత తప్పు చేశాను అని చెప్పి ఆ సన్యాసి పాదాల మీద పడి ఆయన క్షమాపణలన్నీ కోడి, ఏం చెయ్యాలి నేను అంటే దాన ధర్మాలు చేయవయ్యా అని చెప్పాడట. వెంటనే ఆయన మనసులో కూడా దాన ధర్మాలు చేస్తానని సంకల్పం చేసుకుని ఊరంతా కూడా దండోరా వేయించారట. రేపు పొద్దున్నే మా ఇంటి దగ్గరకు వస్తే బంగారు నాణ్యాలు ఇస్తాను అని. అందరూ వేలావిరిగా వచ్చారట, వరుసలో నిల్చున్నారట, నాణ్యాలు తీసుకుని వెళ్తూ ఉన్నారట. ఈ యజమాని ఏం చేశాడయ్యా అంటే ఒక గుమస్తాను పిలిపించి తీసుకున్న వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కనుక్కోమన్నాడట. సరే, అన్ని రాసుకుంటూ ఉన్నాడట అతను. చివరగా సాయంకాలం వచ్చి యజమాని అందరూ ఏమనుకుంటున్నారయ్యా అంటే, నెంబర్ వన్ మొదటివాడు ఏమనుకున్నాడయ్యా అంటే, ఇరవై నాణ్యాలే ఇచ్చాడు, వీడి సొమ్ము ఏం పోయింది, ఇంకో పది నాణాలు ఇచ్చుంటే సంతోషంగా ఉండేది కదా, పిసినారిగోడుగా ఉన్నాడని మొదటివాడు అనుకున్నాడంట. రెండోవాడు అనుకున్నాడంట, ఇరవై నాణ్యాలే ఇచ్చాడు, ఇంకో పది ఇచ్చుంటే ఇవాళ మద్యానికి నాకు తాగడానికి మద్యానికి సరిపోయి ఉండేది, ఇంకొక పది నాణాలు కూడా ఇచ్చుండొచ్చు కదా అని ఇంకొకడు అనుకున్నాడంట. మూడోవాడు అనుకున్నాడట, ఈ ఇరవై నాణాలకి ఇంకొక ఇరవై నాణాలు కలిపిచ్చుంటే నా బిడ్డకు ఒక నగ చేయించుకునేవాణ్ణే. చాలు చాలు ఇక ఆపు, మంచి గురించి అయితే వినాలి కానీ ఇలా అందరూ అసంతృప్తిగా వెళుతూ ఉంటే నాకు ఎటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి సన్యాసి వద్దకు వెళ్ళి మళ్ళీ అడిగాడట, స్వామి, బంగారు తీసుకున్న వాళ్ళంతా ఇలా సంతృప్తి లేకుండా వెళుతూ ఉన్నారు, అలా అయితే నాకు ఎలా ఫలితం వస్తుంది, వాళ్ళు తృప్తిగా వెళితేనే కదా నాకు ఫలితం అన్నారట. అంటే వెంటనే ఈ సన్యాసి, దిగులు పడకు నాయనా, ఈసారి షడ్రసోపేతమైనటువంటి చక్కన చక్కనైనటువంటి భోజనాన్ని వాళ్ళకి వడ్డించు అని చెప్పి చెప్పాడట. వెంటనే మరలా అందరికీ చాటింపు ఇచ్చాడట, రేపు ఉదయం మా ఇంటి యందు షడ్రసోపేతమైనటువంటి పిండి వంటలతో కూడినటువంటి భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నాను, అందరూ వచ్చి స్వీకరించాలి అని. అందరూ వచ్చారట. అదే విధిగా గుమస్తాన్ని కూర్చోబెట్టాడట. అందరూ భోజనం చేసి ఫీడ్బ్యాక్ ఇస్తూ వెళ్తున్నారట. సాయంత్రం మరలా యజమాని వచ్చి చూసేసరికి చక్కగా ఒకడు ఫస్ట్ వాడు అన్నాడట, ఆహా, నా ఆకలి తీర్చాడు, ఆయన చల్లగా ఉండాలి అని సంతోషపడుతూ చెప్పాడట. రెండో వాడు వచ్చాడట, ఇంత ఎంతో కాలమైంది ఇంత చక్కనైనటువంటి భోజనం చేసి వారి పిల్లా పాప అంతా చల్లగా ఉండాలి అని చెప్పారట. మూడో వాడు వచ్చాడట, చక్కగా ఇవాళ నాకు ఆకలి దర్పులు తీయాయ్యా, ఎంతో మంచి పుణ్యం మీకు కలుగ్గాక అని ఆయన ప్రార్థించి వెళ్ళాడట. ఇలా విన్నటువంటి ఆ యజమాని మిక్కిలి సంతోషపడ్డాడట, ఆత్మానందాన్ని పొందాడట. అప్పుడు అనుకున్నాడట, ఎన్ని కోట్లు సంపాదించినా నాకు ఇటువంటి ఆనందం కలగలేదే, ఇప్పుడు కలుగుతోంది, ఇది కదా అన్నదానం యొక్క మహిమ అనుకని ఆ రోజు నుంచి మొదలుకొని అన్ని చోట్ల అన్నదానాలకు సరిపోయే విధంగా భవనాలన్నీ కూడా నిర్మింపజేసి నిత్యము అన్నదానాన్ని చేస్తూ పుణ్యాన్ని పొంది మోక్షాన్ని పొందాడట ఆ యజమాని. అలా మనందరం కూడా రోజు వెయ్యి మందికి పెట్టగలమో లేదో మనకు తెలియదు, కానీ ఇంటికొచ్చిన ఏ ఒక్కరికైనా అంత అన్నం పెడితే అది మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది. మన బ్యాంకులో పుణ్యంగా ఒక మూలపడి ఉంటుంది. చక్కగా ఎవరు కూడా వారి ఇంటి యందు వీలైనంత అన్నదానం చేయండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.